కుమ్రంభీం డిస్టిక్, ఆసిఫాబాద్ జిల్లా, సిర్పూర్ మండల్, గ్రామ పంచాయత్ సిర్పూర్. నా పేరు ఆత్రం ఓంప్రకాస్.
హ్మ్.
నేను టీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలవడం, ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది.
కల్పన.
ప్రజలందరికీ ధన్యవాదాలు.
మీరు ఇంత ముందుకు సర్పంచ్‌గా ఎన్ని ఎప్పుడు వేశారు?
గతంలో నేను టెన్ ఇయర్స్ చేశాను. రెండు రెండు దఫాలుగా సర్పంచ్ చేశాను.
టెన్ ఇయర్స్. రెండు సంవత్సరాలుగా చేశారు. మళ్ళీ ఇప్పుడు మూడోసారి మీకు ఛాన్స్ ఇచ్చారు.
ఇది మూడో దఫా.
గ్రామాభివృద్ధి మీరు ఏం చేశారు అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు?
ఇంతకుముందు నేను ఉన్నప్పుడు వాటర్ ప్రాబ్లం బాగుండేప్పుడైతే ప్రతి హబిటేషన్కి బోర్ వేయడము, అదేవిధంగా నీళ్ళ సౌకర్య ట్యాంకులు కట్టించి ప్రతి అంటే విలేజ్లో నీళ్ళు అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
సీసీ రోడ్లు లేకపోతే సీసీ రోడ్లు కూడా చేయడం జరిగింది.
ఇప్పుడు ప్రజలకు ఈసారి మీరు ఏం హామీ ఇచ్చారు?
ఈసారి కూడా నేను
మూడోసారి విజయవంతంగా అయ్యారు. ఇప్పుడు మీరు ఎలాంటి హామీ ఇచ్చారు ప్రజలకు?
ఇప్పుడు నేను ప్రజలకు ఇచ్చింది నేను కూడా నీళ్ళ మీదనే ఇచ్చాను. ఈ మధ్యలో నీళ్ళు ఇబ్బంది, సమస్య, నీళ్ళ సమస్య బాగుండే.
సమస్యలు సమస్యల మీద ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో,
ఇందిరమ్మ ఇంద్ర ఇప్పుడు ఏ పార్టీ అయినా ఏంటిదంటే సర్పంచ్ అన్నప్పుడు మేము అన్ని పార్టీలకే అనుకూలంగా ఉంటాము. మాకు ఏంటంటే మాకు డెవలప్మెంట్ ద్వారా ఏ గవర్నమెంట్ కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఎంపీ నుండి కానీ ఎవరైనా మాకు మా విలేజ్కి డెవలప్మెంట్ చేయడానికి కావాలి. ఎవరిచ్చినా మేము తీసుకుంటాము. తప్పకుండా ఎమ్మెల్యే ద్వారా కూడా తీసుకుంటాం, ఎంపీ మీద తీసుకుంటాం. ఇప్పుడున్న అధికారంలో పార్టీ నుంచి కూడా తీసుకొని మా విలేజ్కి ఇక్కడ నుంచి మాకు డెవలప్మెంట్ అనేది ముఖ్యంగా.
రే- రేషన్ కార్డు విషయంలో,
రేషన్ కార్డు విషయంలో కూడా ఇప్పుడు ప్రతి ఎవరికైతే రేషన్ కార్డు రాకపోతే పై అధికారులకు తెలుసుకుని వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇప్పించడం జరుగుతుంది. ఇందులో పింఛన్ విషయంలో కూడా మేము హామీ ఇచ్చినాము.
పింఛన్ విషయంలో, హ్మ్.
ఎవరికైతే అర్హులు ఉన్నారో అందరికీ వాళ్ళకు కూడా పింఛన్ ఇప్పించే బాధ్యత కూడా మాపై ఉన్నది. మేము ఏదైతే మా గ్రామ పంచాయత్ మెంబర్లు ఉన్న ఉప సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ అందరం ఏకమై మా గ్రామ అభివృద్ధికి అందరం తోడు ఉండి మా ప్రజల సమస్యలు ఏది ఉన్నా కూడా మేము అందరం ప్రజలకు హామీ ఇస్తున్నాం. మేము అన్నీ కలిసి ప్రజలు ప్రతి ఒక్క పని చేస్తున్నాం చేస్తామని మేము హామీ ఇస్తున్నాం. ప్రజలు అంటే మేము ఏ టై ఇరవై నాలుగు గంటలకు ఎప్పుడు వచ్చినా ఏ టైం మాకు ఫోన్ చేసినా ప్రజల కోసం అహర్నిశంగా మేము పనిచేయడానికి రెవెన్యూ విషయంలో కానీ, ఎంపీడీ ఆఫీసుల విషయంలో కానీ, పోలీసు విషయంలో కానీ, ఇంక ఇతర ఏదైనా కానీ మా జీపీ తరపు నుంచి మా వార్డు మెంబర్లు, మేము ఉప సర్పంచులు ఏ టైంగా మేము అంటే నాకు మూడోసారి సర్పంచ్గా గెలిపించినందుకు ప్రజలకు.
రెవెన్యూ విషయంలో అయినా, పోలీస్ విషయంలో అయినా. హ్మ్.
పబ్లిక్ అందరికీ తోడ్పడుతూ నన్ను మూడోసారి గెలిపించినందుకు ఇది మాకు జీపీని ఆదర్శ జీపీగా తీర్చిదిద్దే దిద్దేంత వరకు మేము అందరము కమిటీలు మెంబర్లు కూడా ఈ మా యొక్క గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీగా ఉండాలని మేము మీడియా ముఖంగా తెలుపుతున్నాం.